విశాఖ కేంద్రంగా ఏర్పాటు కావాల్సిన రైల్వే జోన్ ఉత్తరాంధ్ర ప్రజల ఆశల పల్లకిలో ఊరేగిస్తూనే ఉంది. జోన్ ప్రకటించిన బడ్జెట్ కేటాయింపులు లేకపోవడంతో ఇప్పట్లో జోన్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యే సూచనలు కనిపించడం లేదు. భూ కేటాయింపులు జరగక ముందునే దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు ఆలస్యం అవుతుందని కేంద్రం ప్రకటించింది. ఇదంతా పాలకుల వైఫల్యమని రైల్వే జోన్ సాధన సమితి ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో hmtv special ground report.
కాలం నుంచి విశాఖపట్నం రైల్వే జోన్ ఉత్తరాంధ్ర ప్రజలను ఆశల పల్లకి వైపు మోస్తూనే ఉంది. ఇప్పటిదాకా ఆ కల సాకారమే కాలేదు. అసలు విశాఖపట్నం రైల్వే జోన్ ఎందుకు కావాలి? రైల్వే జోన్ వస్తే ఇక్కడ జరిగే అభివృద్ధి ఏంటి? స్పెషల్ రిపోర్ట్ నేను మీకు అందించబోతున్నాను. మీ అనురాధ.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుపై ప్రతిష్టంభన ఇప్పట్లో తొలగిపోయే సూచనలైతే కనిపించడం లేదు. భారతీయ రైల్వేకు విశాఖలో వందలాది ఎకరాల భూములు ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం 52 ఎకరాల స్థలం ఇవ్వకపోవడాన్ని సాకుగా చూపించి జోన్ ప్రక్రియ ప్రారంభించలేదనే విమర్శలు వస్తున్నాయి. పైగా ఈ ఏడాది బడ్జెట్లో కేటాయింపులు లేకపోవడంతో జోన్ ఏర్పాటు మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. దక్షిణ కోస్తా జోన్ రాయగడ డివిజన్ ఏర్పాటుకు 170 కోట్ల రూపాయల అవసరమని అంచనాలు పంపితే కేవలం 9 కోట్ల రూపాయలు మాత్రమే కేంద్రం కేటాయించింది. ఈ నిధులు జోనల్ కార్యకలాపాలకు సంబంధించిన ఏ పని పూర్తి చేసేందుకు ఉపయోగపడబోవని రైల్వే వర్గాలే చర్చించుకుంటున్నాయి. ఈ లెక్కన ఈ ఏడాది జోన్ కార్యాలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యే సూచనలు లేవని స్పష్టమవుతోంది. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు సుదీర్ఘకాలంగా ఉన్న demand. Visakhapatnam port, steel plant, BHPV వంటి భారీ పరిశ్రమలకు రైల్వే కనెక్టివిటీ చాలా కీలకం. రైలు మార్గాల ద్వారానే ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉంటాయి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వంటి కీలక పరీక్షలకు జోనల్ కేంద్రం ఉంటే ప్రయారిటీ లభిస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు కోసం సుదీర్ఘకాలంగా పోరాటాలు జరిగాయి. రాష్ట్ర విభజన సమయంలో హామీ లభించగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు కోసం ఓఎస్డీని నియమించి డిపిఆర్ రెడీ చేయించింది కేంద్రం. దీంతో రైల్వే జోన్ కల సాకారమైనట్టేనని అంతా భావించారు. కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. దీంతో జోన్ కల సాకారం కావడం లేదని పోరాట కమిటీ ఆవేదన వ్యక్తం చేస్తోంది.
విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని స్వయంగా ప్రధానమంత్రి గారే ప్రకటన చేశారు. 2019 ఎన్నికల సందర్భంగా విశాఖపట్నం రైల్వే గ్రౌండ్స్లోనే ఇది చిరకాలంగా ఇక్కడ అవసరాన్ని గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. మేము ఖచ్చితంగా రైల్వే జోన్ విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేస్తామన్నారు. 5 సంవత్సరాలు గడిచింది. ఓఎస్డీని ఏర్పాటు చేశారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టారు, దానికి కావలసిన నిధులు ఇస్తారని ఆశించారు. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. నిన్న బడ్జెట్లోనైనా రైల్వే జోన్కి ప్రత్యేకించి నిధులు ఇచ్చి ఎప్పటి నుండి కార్యకలాపాలు ప్రారంభిస్తారో చెప్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా చాలా ఆశతో ఎదురయ్యారు. వీళ్ళ ఆశలన్నీ అడియాసలైనవి. ఇది కేంద్ర ప్రభుత్వం చెయ్యాలి అని అనుకుంటే పెద్ద అడ్డేం లేదు. 5 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం వచ్చింది ఆ కేంద్ర ప్రభుత్వానికి రైల్వేకి భూమి బదలాయింపు చేయలేదన్నది. మీరైనా అడగాలి కదా, మీరే ప్రకటన చేశారు, రాష్ట్ర ప్రభుత్వం కాదు ప్రకటన చేసింది, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రకటన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి బదిలీ భూమి తెప్పించుకొని ప్రజలకి చేయాలనే చిత్తశుద్ధి ఉండాలి కదా. కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అమాయకులు కాబట్టి వీళ్ళు ఏం చేసినా చెల్లిపోతుందనే ఈ మోసం చేసి ఇలాగ 5 సంవత్సరాలు గడిపారు. తక్షణమే రైల్వే జోన్కి కావాల్సిన విధి విధానాలు రూపొందించి ఎప్పటి నుండి దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యకలాపాలు ప్రారంభిస్తారో కేంద్ర ప్రభుత్వం తరపున ఒక ప్రకటన ఇప్పించాల్సిందిగా విశాఖ ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తున్నాం.
రహదారుల అవసరాల కోసం జీవీఎంసీ తీసుకున్న రైల్వే భూములకు ప్రత్యామ్నాయంగా కేటాయింపులు చేయాలని కేంద్రం ప్రతిపాదన పెట్టింది. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోనే జోనల్ కార్యాలయ నిర్మాణం కూడా ప్రారంభిస్తామని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. ఆలస్యానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యమని కేంద్రం చెబుతోంది. దీంతో గత ప్రభుత్వం ముడసర్లో పాత సర్వే నంబర్ 26లో 52 ఎకరాల 22 సెంట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అప్పటి కలెక్టర్ రైల్వే బోర్డుకు పత్రాలను కూడా అందజేశారు. దీంతో ఈ ఏడాదికైనా వాల్తేరు డివిజన్తో కూడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ పనులు ప్రారంభమవుతాయని అంతా ఊహించారు.
విశాఖపట్నం పోర్ట్ స్టీల్ ప్లాంట్ లాంటి భారీ ప్రభుత్వ రంగ సంస్థలు విశాఖ రైల్వేస్ ద్వారానే వాళ్ళు ముడి సరుకుని మరి ఎగుమతి దిగుమతులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాల్తేర్ డివిజన్ అత్యంత ఆదాయం కలిగిన డివిజన్గా దేశంలోనే పేరొందింది. వాల్తేర్ డివిజన్తో కలిగిన రైల్వే జోన్ని మాత్రమే కావాలని ఈ ప్రాంత వాసుల డిమాండ్. మరి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించలేకపోతుంది? ఇక్కడున్న రాజకీయవేత్తలు ఎందుకు కేంద్రాన్ని డిమాండ్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇది రైల్వే పోరాట సమితి ఇక్కడ ప్రశ్నిస్తూ ఉంది. మరి ఈ ప్రాంతంకి రైల్వే జోన్ వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని వాళ్ళంతా కూడా వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలని వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.
కానీ రైల్వే శాఖ మాత్రం పాత పాటనే పాడుతోంది. భూ కేటాయింపులు జరగనందునే జోన్ ఆలస్యమవుతోందని మరోసారి స్పష్టం చేసింది. అయితే వైజాగ్ రైల్వే జోన్ ఆలస్యం వెనుక రాజకీయ కారణాలే అంటున్నాయి వామపక్షాలు. ఒడిశా ప్రయోజనాల కోసం ఆంధ్రకు దక్కాల్సిన జోన్ నిర్మాణాన్ని ఆలస్యం చేస్తున్నారు అనేది వారి వాదన.
గత 10 ఏళ్ళ నుండి బీజేపీ ప్రభుత్వం రైల్వే జోన్ ఇచ్చేసాం, దాని నిర్మాణానికే రాష్ట్ర ప్రభుత్వం ఉండాలనేది ఒకసారి చెప్పారు. ఇంకోసారి రైల్వే జోన్కి భూములు ఉన్నాయి, నిర్మాణం చేపడుతుంది, దానికి OSDO అని కూడా వేసామని చెప్పారు. మొన్న ఏదైతే బడ్జెట్ ఉందో బడ్జెట్కి సంబంధించిన అంశాలన్నీ ప్రస్తావిస్తున్నప్పుడు రైల్వే మినిస్టర్ గారు ఇంకా మేము రైల్వే జోను ఇవ్వలేదు అని స్పష్టంగా చెప్తున్నారు. ఎంత దుర్మార్గం! ఒకవైపున విభజన చట్టంలో రైల్వే జోను చాలా కీలకమైంది. 10 ఏళ్ళలో విభజన చట్టంలో ఉన్నవని అమలు చేయాలనేది రాజ్యాంగంలో పెట్టుకున్న ఒక అంశం.
అట్లాంటిది రైల్వే జోన్కి సంబంధించి వచ్చేసరికి ఇన్ని నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడానికి రెండు రకాలు. ఒకటి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాలరాసే పరిస్థితి తీసుకొచ్చి ఆ రకంగా రైల్వే జోన్ నిర్లక్ష్యం చేయటం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయారిటీ రీత్యా రైల్వే జోను ఈ ప్రాంతం ఒక పారిశ్రామిక ప్రాంతం, దీన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధి జరిగితేనే ఈ ప్రాంతం ముందు భాగాన అగ్రభాగాన ఉండేదానికి అవకాశం ఉంటుందనేది కూడా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య ధోరణి వల్లే ఇక్కడ రైల్వే జోన్ రాలేననేది అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఓఎస్డీ రూపొందించిన డిపిఆర్లో జోనల్ కేంద్రం నిర్మాణానికి 25 ఎకరాలు సరిపోతుందని, ఆ మేరకు అవసరమైన ల్యాండ్ బ్యాంకు అందుబాటులో ఉందని నివేదించిన మాట నిజమో కాదో చెప్పాలని డిమాండ్ చేస్తోంది రైల్వే జోన్ సాధన సమితి. కేవలం కల్లబొల్లి మాటలు చెప్పి ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోన్ విషయంలో జవాబుదారీతనంతో ఫీల్ కావడం లేదంటున్నారు.
ఇక్కడ పోర్టుతో పాటు రైల్వే జోన్ కూడా ఏర్పడినట్టయితే దీని వైబిలిటీ పెరుగుతుంది. ఇప్పటికే ఆదాయం చూసుకుంటే మొత్తం దేశంలోనే అన్ని జోన్ల కంటే అత్యధిక ఆదాయం వస్తున్నది మన ఈ జోన్ రైల్వే విశాఖ, ఇప్పుడు మన వాల్తేరు డివిజన్ ఏదైతే ఉందో. కాబట్టి ఈ డివిజన్తో కూడినటువంటి రైల్వే జోన్ ఇవ్వాలని చెప్పేసి చిరకాల కోరికది, వాల్తేరు డివిజన్తో ఉన్నటువంటి రైల్వే జోన్ ఇవ్వాలని చెప్పేసి మొన్న కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించారు. దానికోసం డిపిఆర్ని కూడా తయారు చేయమన్నారు. కానీ తర్వాత ఏం చేశారు, ఇప్పుడు వాల్తేరు లేకుండా మనకి రాయగడ మన ఏదైతే కేకే లైన్ లేకుండా వాల్తేరు డివిజన్ ఇస్తూ ఉన్నారు. కేకే లైన్ లేకుండా వాల్తేరు డివిజన్ వస్తే ఉపయోగం ఏముంది? మనకి ముడిసరుకు, స్టీల్ ప్లాంట్కి కావాల్సిన ముడిసరుకు అంతా కేకే లైన్ ద్వారానే వస్తుంది. కాబట్టి అది పోతుందంటే ఆదాయం అంతా ఒరిస్సాకి వెళ్ళిపోతున్నట్టు. అలాగే రైల్వే జోన్ లేకపోవడం వల్ల ఆంధ్ర ప్రజలు చాలా సున్నిత వస్తువులు. ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ ఏదైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో, రైల్వే జోన్ ఉంటే బోర్డు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
జోన్ ప్రక్రియ నెమ్మదించడానికి కేవలం భూ సమస్యగా చూపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్లీ ముడసర్లో భూ కేటాయింపులపై రైల్వే శాఖ అభ్యంతరాలు ఏమై ఉంటాయన్న చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వం రైల్వే శాఖకు కేటాయించిన భూముల్లో 20 ఎకరాలు నీటి వనరులున్నట్లు పేర్కొన్నారు. దాంతో నీటి వనరులున్న ప్రాంతంలో భవన నిర్మాణాలకు అనుకూలం కాదనే అభిప్రాయం మొదటి నుంచి ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి పెంచాలన్న డిమాండ్ ఊపందుకుంటోంది. మరోవైపు జోన్ వస్తే తప్ప ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి మార్గాలు దొరకవని యువత ఆవేదన వ్యక్తం చేస్తోంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనుబంధ రంగాల అభివృద్ధి జరిగితేనే ఉపాధి దొరికి ఇక్కడ వలసలకు అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుందంటున్నారు యువత.
ఉత్తరాంధ్రకి ముఖ్యంగా విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ రావాలని చెప్పేసి అనేకేళ్లుగా ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఆకాంక్ష నేటికీ నెరవేరలేదు. ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజల్లో ప్రాంతంలో అనేక మంది నిరుద్యోగులు ఈరోజు ఉపాధి పొందడం కోసం, ఉపాధి కోసం వివిధ ప్రాంతాలకు వలసపోతున్నారు. రైల్వే జోన్ వచ్చుంటే ఈరోజు వేలాది పోస్టులు ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానికానికి, యూత్కి కూడా ఉపాధి కలిగి ఉండేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారే, వాళ్ళు ఆశించిన సర్కారు వచ్చింది కాబట్టి ఉత్తరాంధ్రకి మెరుగైనటి అవకాశాలు కల్పించే విధంగా రైల్వే జోన్ కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఉత్తరాంధ్ర యొక్క యువత తరానికి ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకు వెళ్లి విశాఖవాసుల చిరకాల వాంఛ అయిన రైల్వే జోన్ సాధనకు కృషి చేయాల్సి ఉంది.
విశాఖపట్నం పోర్ట్ స్టీల్ ప్లాంట్ లాంటి భారీ ప్రభుత్వ రంగ సంస్థలు విశాఖ రైల్వేస్ ద్వారానే వాళ్ళు ముడి సరుకుని మరి ఎగుమతి దిగుమతులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాల్తేర్ డివిజన్ అత్యంత ఆదాయం కలిగిన డివిజన్గా దేశంలోనే పేరొందింది. వాల్తేర్ డివిజన్తో కలిగిన రైల్వే జోన్ని మాత్రమే కావాలని ఈ ప్రాంత వాసుల డిమాండ్. మరి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించలేకపోతుంది? ఇక్కడున్న రాజకీయవేత్తలు ఎందుకు కేంద్రాన్ని డిమాండ్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇది రైల్వే పోరాట సమితి ఇక్కడ ప్రశ్నిస్తూ ఉంది. మరి ఈ ప్రాంతంకి రైల్వే జోన్ వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని వాళ్ళంతా కూడా వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలని వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.